తెలంగాణ అంటే ఒక ధిక్కర స్వరం, ఒక చైతన్యం, తెలంగాణ అంటే ఒక స్ఫూర్తి అని వీర బైరాన్పల్లి పోరాట యోధులకు ఘన నివాళులు అర్పించిన Telangana BC commission member OU విద్యార్థి నేత రంగు బాలలక్ష్మి అన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా దులిమిట్టి మండలం వీర బైరాన్పల్లి గ్రామంలో నిజాం నిరంకుశ పాలనలో అమరులైన పోరాట యోధులకు గ్రామంలో ఉన్న అమరవీరులు స్తూపం వద్ద పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. Telangana BC commissioner member OU విద్యార్థి నేత బాలలక్ష్మి అనంతరం గ్రామం నడిబొడ్డున ఉన్న బురుజు వద్ద జాతీయ జెండా ఎగరవేశారు. అనంతరం అమరవీరుల కుటుంబాలకు సాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బాలలక్ష్మి మాట్లాడుతూ తాను ఈ ప్రాంతం బిడ్డగా పుట్టాన్ని, ఇక్కడే పెరిగాన్ని, ఉస్మానియా క్యాంపస్లో చదివి ఉద్యమాలు చేశానని తెలిపారు. నాటి నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా చిన్నలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు అందరూ రాజీవ్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తిదాయకం అన్నారు.
మీరు తీసుకున్నా మేము పోతాం. మరి మించింది నువ్వు అడ్డంగా లేవని అప్పని చెప్తా, మేము అట్లే వస్తున్నాం. జరగండి జరగండి, తర్వాత తీసుకుంటారు. సరే అన్న, కొంచెం ముందుకు వచ్చేయాలి. ఒక్క విజయం రాయించలేరు, ఆగమనం చేస్తున్నారు. అలా అలా బయట అట్లా పెడితే రాలే మాకు వీడియో రావు. మేము వెళ్ళిపోమనే వెళ్ళిపోతాం. వరసలు కానీ వెనుకో చూసుకోమను. ఆగా
వీర బైరాన్పల్లి పోరాట యోధులందరికీ కూడా నివాళి అర్పిస్తున్నాం.
తమ్ముడు ఆ మీటర్.
ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమ బిడ్డగా నేను ఉద్యమంలో నడవడం అనేది ఈ బైరాన్పల్లి స్ఫూర్తి. ఈ ప్రాంతంలో ఈ గడ్డ మీద పుట్టి ఇక్కడి నుంచి నేను చదువుకొని ఎదిగి ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినటువంటి సందర్భం. తెలంగాణ అంటేనే పోరాటం, తెలంగాణ అంటేనే ఒక ధిక్కార స్వరం, చైతన్యం, తెలంగాణ అంటేనే ఆత్మగౌరవం, తెలంగాణ అంటేనే ఒక నెనర్గల్ల గడ్డ. ఈ తెలంగాణ చరిత్రని నలుదిశల ప్రపంచం నలుదిశలా చాటి చెప్పే విధంగా పోరాటం చేసినటువంటి ఎంతోమంది పోరాటమైనటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి పోరాట యోధులు ఈ తెలంగాణ గడ్డ మీద ఉన్నారు. అందులో చెప్పుకోదగ్గ చరిత్ర కలిగినటువంటిది ఇవాళ బైరాన్పల్లి చరిత్ర. ఈ బైరాన్పల్లి అమరుల సాక్షిగా ఈరోజు 17 సెప్టెంబర్ సందర్భంగా జెండా ఆవిష్కరించి వాళ్ళందరికీ కూడా నివాళి అర్పించడం జరిగింది. ఆనాడు కాశీం రజ్వీ ఎవరైతే మనకిక్కడ పోరాటం చేసి చేసిండో, రజాకారుల పోరాటం జరిగిందో, ఆ పోరాటాన్ని ఎదుర్కొనే క్రమంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి యువకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, మహిళలు కావచ్చు, తమ ప్రాణాలను పణంగా పెట్టి ఇక్కడ పోరాటం చేసినటువంటి వాళ్ళు. 3 సార్లు రజ్వీ మన రజాకారులకు సంబంధించిన సైనికులను ఎదుర్కొని నాలుగోసారి గత్యంతరం లేని పరిస్థితుల్లో వాళ్ళు పొడిచిన వెన్నుపోటుని వాళ్ళు ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని మనం చరిత్రలో చదువుకోవచ్చు. నాలుగోసారికి ఈ గ్రామాన్ని వాళ్ళు హస్తగతం చేసుకున్నారు. అంటే అంత ధిక్కార స్వరంతో ఈ గ్రామ ప్రజలు పోరాటం చేసినటువంటి సందర్భం, ఇక్కడ ఉన్నటువంటి అణిచివేతను ఎదుర్కొన్నటువంటి సందర్భం, ఈ పోరాటాన్ని నలుదిక్కులుగా చాటే విధంగా ఖచ్చితంగా బైరాన్పల్లి చరిత్రని ఇక్కడ అమరులైనటువంటి వాళ్ళ పేర్లతో సహా వాళ్ళ కుటుంబాలతో సహా ఖచ్చితంగా ఇది పాఠ్యపుస్తకంలోకి ఎక్కవలసినటువంటి ఒక చరిత్ర. ఎందుకంటే ఇందాక స్కూల్ పిల్లలు వస్తూ ఒక ర్యాలీగా రావడం జరిగింది అమరులకు నివాళులర్పించడానికి. అలాంటి సందర్భంలో వాళ్ళందరూ కూడా భవిష్యత్ తరాలు ఈ చరిత్రను నేర్చుకోవాల్సినటువంటి సందర్భం. తెలంగాణ అంటేనే ఒక నెనరుగల్ల గడ్డ. ఈ తెలంగాణ చరిత్రని నలు దిశల ప్రపంచం నలు దిశలా చాటి చెప్పే విధంగా పోరాటం చేసినటువంటి ఎంతో మంది పోరాటమైన స్ఫూర్తిదాయకమైనటువంటి పోరాట యోధులు ఈ తెలంగాణ గడ్డ మీద ఉన్నారు. అందులో చెప్పుకోదగ్గ చరిత్ర కలిగినటువంటిది ఇవాళ బైరాన్పల్లి చరిత్ర. ఈ బైరాన్పల్లి అమరుల సాక్షిగా ఈరోజు 17 సెప్టెంబర్ సందర్భంగా జెండా ఆవిష్కరించి వాళ్ళందరికీ కూడా నివాళులర్పించడం జరిగింది. ఆనాడు కాశీం రజ్వీ ఎవరైతే మనకిక్కడ పోరాటం చేసి అది చేసిండో, రజాకారుల పోరాటం జరిగిందో, ఆ పోరాటాన్ని ఎదుర్కొనే క్రమంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి యువకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, మహిళలు కావచ్చు, తమ ప్రాణాలను పణంగా పెట్టి ఇక్కడ పోరాటం చేసినటువంటి వాళ్ళు. 3 సార్లు రజ్వీ మన రజాకారులకు సంబంధించిన సైనికులను ఎదుర్కొని నాలుగోసారి గత్యంతరం లేని పరిస్థితుల్లో వాళ్ళు పొడిచిన వెన్నుపోటుని వాళ్ళు ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని మనం చరిత్రలో చదువుకోవచ్చు. నాలుగోసారికి ఈ గ్రామాన్ని వాళ్ళు హస్తగతం చేసుకున్నారు. అంటే అంత ధిక్కార స్వరంతో ఈ గ్రామ ప్రజలు పోరాటం చేసినటువంటి సందర్భం, ఇక్కడ ఉన్నటువంటి అణిచివేతను ఎదుర్కొన్నటువంటి సందర్భం, ఈ పోరాటాన్ని నలుదిక్కులుగా చాటే విధంగా ఖచ్చితంగా బైరాన్పల్లి చరిత్రని ఇక్కడ అమరులైనటువంటి వాళ్ళ పేర్లతో సహా వాళ్ళ కుటుంబాలతో సహా ఖచ్చితంగా ఇది పాఠ్యపుస్తకంలోకి ఎక్కవలసినటువంటి ఒక చరిత్ర. ఎందుకంటే ఇందాక స్కూల్ పిల్లలు వస్తూ ఒక ర్యాలీగా రావడం జరిగింది అమరులకు నివాళులర్పించడానికి. అలాంటి సందర్భంలో వాళ్ళందరూ కూడా భవిష్యత్ తరాలు ఈ చరిత్రను నేర్చుకోవాల్సినటువంటి సందర్భం ఉన్నది. తెలంగాణ గడ్డ మీద కులాలకు మతాలకు అతీతంగా పోరాటం చేసినటువంటి గడ్డ ఈ గడ్డ. ఇలా తుర్రేబాజు ఖాన్ కావచ్చు, షేక్ బందగి కావచ్చు, ఇవాళ వాళ్ళందరూ కూడా కలిసి పనిచేసినటువంటి సందర్భం. పక్కనే కిలాషాపూర్లో ఉన్నటువంటి సర్వాయి పాపన్న కూడా పోరాటం చేసిన సందర్భం కావచ్చు, ఇలా రాణి రుద్రమ కావచ్చు, సమ్మక్క సారక్క కావచ్చు, చాకలి ఐలమ్మ కావచ్చు, ఈ ఒక దొడ్డి కొమరయ్య కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా పోరాటమే. ఇక్కడ మేము మాలాంటి బిడ్డలం అత్యంత సామాన్య కుటుంబంలో పుట్టి ఇవాళ ఒక బీసీ కమిషన్ మెంబర్గా నేను అపాయింట్ అయినా అంటే దానికి కారణం నేను చేసినటువంటి పోరాటం, నేను ఒక ఉద్యమకారురాలుగా నా శక్తివంచన లేకుండా నేను చేసినటువంటి కృషికి ఇలా నాకు దక్కినటువంటి ఒక అవకాశం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ఈ గ్రామ మాజీ సర్పంచ్, ఎందుకంటే వాళ్ళ టర్మ్ అయిపోయింది కాబట్టి బండి శ్రీను గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఆనాటి చరిత్రకి రూపాలుగా మిగిలినటువంటి పెద్దలందరినీ కూడా మేము అలా సత్కరించుకోవటం జరిగింది.
ఆ సత్కారం అందుకున్నటువంటి పెద్దలందరూ కూడా మీ వారసులుగా మేము ముందుకెళ్తున్నాము, భవిష్యత్ తరాలకు మీ చరిత్రను అందించే దిశగా మేము ముందుకు పోతాము. ఆ విధంగా మేము ముందుకెళ్ళడానికి మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాల్సిందిగా మేము అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఈ చరిత్రని ఖచ్చితంగా పాఠ్యపుస్తకంలోకి ఎక్కించే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. అలాగే ఈ పోరాటంలో చేసినటువంటి వాళ్ళకి ఏదైనా సాధక బాధకాలు ఉన్నా కూడా ఆ దిశగా అడుగు వేయడానికి ఖచ్చితంగా మేము ముందుంటామని చెప్పేసి ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నేను ఒక అదృష్టవంతురాలిగా నేను ఫీల్ అవుతున్నాను.